Welcome back to our channel Noora kitchen. ఉల్లగడ్డలు అలసంద గింజలతో మసాలా కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కూర తయారీ విధానం చూద్దాం. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, తిరువాత గింజలు వేసుకోవాలి. కరివేపాకు లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఆలు ముక్కలు, అలసంద గింజలు ఇలా కుక్కర్లో వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, వేగుతున్నాయి. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. నిలువుగా ఉల్లగడ్డ ముక్కలు రెండు వచ్చాయి. నేనైతే సన్నగా ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటే సరిపోయాయి. చూడండి, ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి. కాస్త వేగాలి ఇంకా. చూడండి, ఇలా వేయించుకోవాలి. ధనియాల పొడి, పసుపు పొడి, చెక్క లవంగాల పొడి వేసుకోవాలి. కారపొడి మొత్తం వేసి ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు టమోటాలు, కొబ్బరి, యాలకులు, ఎర్రగడ్డలు పేస్ట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చూడండి, పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తున్నాను. పేస్టు ఇంకాస్త వేస్తాను, ఇది కాక. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. మరి కాస్త కూడా వేసేస్తున్నాను. పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది వేగుతుంటే. చూడండి, మసాలా కూడా దగ్గర పడేట్టుగా ఇలా వేగాలి. కల్లుప్పు వేసుకోవాలి రుచికి సరిపడా.
ఇలా బాగా వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూసేయండి. ఇలా బాగా వేగాలి. పచ్చి వాసన వేటిగా వేగితే సరిపోతుంది. చూడండి, వేగుతున్నాయి. ఇప్పుడు కూరకు ఎసురు సరిపడా ఇలా వేసుకోవాలి. చక్కగా ఇలా వేగినాక ఎసురు వేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి కలిపుకోవాలి. ఇదైతే వేడి వేడి రైస్. చూడండి, పొయ్యి మీద రైసు, పొయ్యి మీద కూర అవుతున్నాయి. రైస్ అయితే కాస్త ఒకటి, కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూడు విజిల్లు తర్వాత చూడండి, చక్కగా ఉడికిపోయింది. వేడి వేడిగా పొగలు వస్తుంది. చూడండి, మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా, రోటీ సంగటి లేకైనా, దోశ లేకైనా చాలా బాగుంటుంది కూర. చూడండి, వేడి వేడిగా పొగలు వస్తుంది. చక్కగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా తయారైపోయింది కూర. చూడండి, చక్కగా ఉడికాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే చూసేయండి. అలసంద గింజలు, పచ్చి అలసంద గింజలు, ఆలు ముక్కలు కూర ఇది. Thank you for watching video.